మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయరాదని వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా కోటి సంతకాల సేకరణకు సంబంధించిన పత్రాలను రీజనల్ కోఆర్డినేటర్ చిత్తూరు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డికి అందించేందుకు గాను చిత్తూరు నుంచి తిరుపతికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీగా తరలి వెళ్లాయి. అనంతరం చిత్తూరు ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి మీడియాతో మాట్లాడుతూ తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించేందుకు ఎంతో ఉన్నతమైన ఆలోచనలతో మెడికల్ కళాశాలలు కడితే ఇప్పటి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడానికి పూనుకోవడం బాధాకరమన్నారు. దీన్ని తమ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమ స్ఫూర్తితో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. చిత్తూరు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో విజయవాడ వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయానికి అందజేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా కోటి సంతకాల సేకరణ పత్రాలను తిరుపతికి తీసుకువెళ్తున్న నేపథ్యంలో చిత్తూరులో పండుగ వాతావరణంలో ర్యాలీ నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా పార్లమెంటు సెక్రటరీ రెడ్డప్ప, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మీడియా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కుటుంబ సభ్యులం. ఈ కార్యక్రమానికి వచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక నమస్కారాలు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకూడదు, పేదల విద్య ఆగకూడదు, పేదవాళ్ళు కూడా పెద్ద చదువులు చదవాలి, డాక్టర్లు అవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారో దశల వారీగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాకందరికీ ఒక దిశ దశగా నెలల వారీగా కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మేము కోటి సంతకాల సేకరణ ఏదైతే చేశామో ఈ కోటి సంతకాల సేకరణని గ్రామ పంచాయతీలో నుంచి ప్రతి గ్రామ పంచాయతీలో నుంచి కూడా ఆరు వందల నుంచి ఏడు వందలు గ్రామ పంచాయతీ స్థాయిలో, అదే అర్బన్లో మున్సిపాలిటీ డివిజన్లో అయితే డివిజన్ వారీగా ఏడు వందల యాభై సంతకాలు ప్రతి డివిజన్ కూడా మా నాయకుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా దిగ్విజయంగా అరవై రెండు వేల ఐదు వందల మంది దగ్గర సంతకాలు సేకరించడం జరిగింది. ఈ సేకరించినటువంటి సంతకాలన్నింటినీ ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పన్నెండు నియోజకవర్గాలు వారందరూ కూడా తిరుపతిలో వాళ్ళ దగ్గరకు చేర్చడం జరుగుతుంది.
ఈ చేర్చేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఒక పండుగ వాతావరణం లాగా, మన ఇంట్లో పండుగ జరిగితే, జాతర జరిగితే ఏ విధంగా అమ్మవారిని తీసుకెళ్తామో ఆ విధంగా పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి చేర్చడానికి ఒక జాతరలాగా ఈ కార్యక్రమాన్ని గ్రామం దాటించేంత వరకు అందరూ కార్యకర్తలందరూ, నాయకులందరూ కూడా ర్యాలీగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. తదనంతరం కొంతమంది కలిసి తిరుపతికి జిల్లా అధ్యక్షులు వారి దగ్గరికి చేర్చడం జరుగుతుంది. దాని తరువాత పదిహేనవ తారీఖు నాటికి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా వంద కార్లలో తిరుపతి జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్ వాళ్ళ సారథ్యంలో తిరుపతి నుంచి కాళహస్తి దాటించేంత వరకు కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా వంద కార్లలో దాదాపు ఆరు వందల మంది చొప్పున పోయి అక్కడి నుంచి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చడానికి మేమందరం కూడా ఆ కార్యక్రమాన్ని సాగరించడానికి కూడా పదిహేనవ తారీఖు కూడా సన్నద్ధమయ్యామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి అరవై రెండు వేల ఐదు వందల సంతకాలు సేకరించడానికి ఎక్కడ కానీ ప్రజలు నిరుత్సాహపడకుండా ప్రభుత్వం చేస్తా ఉన్నటువంటి తప్పిదాన్ని ప్రజలు వాళ్ళ సంతకాల రూపంలో చూపించారు. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు సంవత్సరాల్లో వచ్చిందంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రానికి కూడా అన్ని మెడికల్ కాలేజీలు రాలేదు. చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి ఏం మెడికల్ కాలేజీలు తీసుకురాలేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకు వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు కేవలం పన్నెండు మాత్రమే. అటువంటిది పదిహేడు కాలేజీలు ఐదు సంవత్సరాల్లో వచ్చిందంటే అది ఒక చరిత్ర. పదిహేడు మెడికల్ కాలేజీల్లో దాదాపు ఆరు కాలేజీలు పూర్తవడం కూడా జరిగింది. మిగిలిన కాలేజీలు కొన్ని అయితే అరవై నుంచి డెబ్బై శాతం పూర్తయినాయి, కొన్ని అయితే ముప్పై నుంచి నలభై శాతం పూర్తయినాయి. ప్రతి మెడికల్ కాలేజీకి కూడా ఆరు వందల యాభై పడకలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా నిర్మించడం జరిగింది. కరోనా లాంటి విపత్తు సమయంలో పేదలు కార్పొరేట్ హాస్పిటల్కు పోలేరు కాబట్టి పేదలకు కార్పొరేట్ వైద్యం అందాలంటే జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఉండాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఇన్ని మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి ఈ రాష్ట్రానికి వస్తే, ఈరోజు వాళ్ళ తాపేదారులు ఎవరైతే ఉన్నారో శ్రీ చైతన్య, నారాయణ, ఇక అనేక మంది, వాళ్ళందరికీ కూడా ఎకరం పదివేల రూపాయల చొప్పున ఈరోజు మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా దారాదత్తడం చేయడం జరుగుతూ ఉంది.
ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు కూడా దశల వారీగా పోరాట ఉద్యమం అనేది మా నాయకుడు చెప్పిన ఆదేశాలు ఏవైతే ఉంటాయో అవి సూచా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మేము అడ్డుకొని ముందుకు తీసుకుపోతామని కూడా మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. మీడియా సోదరులందరికీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఈ కార్యక్రమం ప్రతి పేదవాడికి సంబంధించింది. ప్రజలను చైతన్యవంతులు చేయడానికి కూడా మీరు కూడా భాగస్వాములు కావాలని నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you.